శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కాశీలో మట్టమధ్యాహ్న సమయంలో తన చెల్లెలతో కలిసి ఆకలిగొన్నటువంటి వారందరికీ కడుపు నిండా అన్నం పెడుతూ, ఆ అన్నం మామూలు అన్నమే కాదు, జ్ఞానము వైరాగ్యము అనే భిక్ష ఇచ్చేటటువంటి తల్లి అన్నపూర్ణగా విజయవాడలో కనకదుర్గాదేవి నాలుగవ నాడు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ జగన్మాత శ్రీశైలంలో నాలుగవ నాడు అనాహత చక్రస్థ అయినటువంటి కూష్మాండ నామంతో అలంకరించబడి ఆ రూపంతో దర్శనమిస్తూ ఉంటుంది. అంటే ఈరోజు కూష్మాండ, కూష్మాండం అంటే గుమ్మడి పండు, కూష్మాండం అంటే భూమి, గుమ్మడి పండులాగా తొనలు తొనలుగా తొనలు తొనలుగా గుండ్రగా ఉండేటట్టు. అందుకే గుమ్మడి పండు దానం ఇస్తే కూష్మాండ దానం అంటారు. అది ఇస్తే భూమండలం అంతా దానం ఇచ్చినంతటి ఫలితం ఉంటుంది అని పెద్దలు మనకి చెప్పడంలో ఉన్నటువంటి కారణం అది. అటువంటి కూష్మాండాదేవి ఎవరుట అంటే ఈవిడ అలా ఒక చిరునవ్వుతో బ్రహ్మాండాలన్నింటినీ అలా సరదాగా పిల్లలు ఆడుకుంటున్నట్టుగా సృష్టి చేయగలిగినటువంటి తల్లి అని. ఈవిడ అనాహత చక్రంలో అంటే మన శరీరంలో హృదయస్థానంలో ఉండేటటువంటి అనాహత చక్రంలో స్థిర నివాసంగా ఉండేటటువంటి కుండలిని స్వరూపిణి. ఈ రూపంలో ఉండే అమ్మవారిని ఈనాడు ధ్యానం చెయ్యాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ తల్లికి విజయవాడలో పెరుగన్నం, కట్టె పొంగలి ఇట్లాంటివి నివేదన చేస్తారు ప్రధానంగా, అంటే అన్నపూర్ణ రూపంగా అవతారం ధరించినట్టయితే. అయితే నిజానికి కాశీలో అమ్మవారు ఏం దానం చేస్తుంది? పాయసాన్నము ఇస్తుంది అని మనకి అన్నపూర్ణ యొక్క చరిత్రలో కనపడుతూ ఉంటుంది. కనుక పాయసాన్నం కూడా నివేదన చేయొచ్చు. అయితే పొంగలి అంటే పెసరపప్పు బియ్యంతో ఉన్నటువంటి పొంగలి, పెరుగుతో కూడుకున్నటువంటి పెరుగన్నం తింటే పూర్తిగా కడుపు నిండే పూర్ణాహారం అయిపోతుంది. ఇలాగైతే అనాహత చక్రంలో ఉన్నటువంటి కుండలిని స్వరూపాన్ని కూష్మాండగా ధ్యానం చేసేటటువంటి సందర్భంలో ఆ తల్లికి ఏది ఇష్టమని చెప్పబడి ఉంది లలితా రహస్యనామ సహస్రంలో అంటే స్నిగ్ధౌదన ప్రియా, అనాహతాబ్జ నిలయ అని చెప్పేటటువంటి ఆ తల్లి స్నిగ్ధౌదన ప్రియ అని చెప్పారు. స్నిగ్ధౌదనము, స్నిగ్ధము అంటే నెయ్యి, స్నేహము అంటే నెయ్యి, స్నిగ్ధము అంటే నెయ్యితో తడిసినటువంటిది. నెయ్యితో తడిసినటువంటి అన్నం అంటే అన్నం మీద నెయ్యి వేస్తే సరిపోతుందా? దాన్ని నెయ్యి వేసిన అన్నం అంటారు తప్ప నేతి అన్నం అనరు. నేతిలో కడిగినటువంటి బియ్యాన్ని వేయించి వండినప్పుడు దాన్ని నెయ్యి అన్నం అంటారట. దీన్ని హవిష్యాన్నం అన్న పేరుతో కూడా పిలుస్తారు. సాధారణంగా ఏదైనా దీక్ష తీసుకున్నటువంటి వారు భోజనం చెయ్యము అని అనుకుంటే, మరి భోజనం చెయ్యరు అంటే కొంతమందికి ఆరోగ్యరీత్యా భోజనం చెయ్యకపోతే, మందులు వేసుకోకపోతే కుదరదు. అందుకని ఏం చేస్తారు, హవిష్యాన్నం పర్వాలేదండి అని చెప్తారు. అంటే మామూలు అన్నం కాదు, అన్నాన్ని బియ్యాన్ని వేయించి చేస్తారు కనుక నేతిలో. ఆ హవిష్యాన్నాన్ని ఎలా చేస్తారు అంటే జీలకర్ర వేసినటువంటి నేతిలో ఈ తడి బియ్యాన్ని వేయించి అందులో ఎసరు పోసి దానిని వండి చక్కగా హవిష్యాన్నంగా తయారు చేస్తారు. ఘుమ ఘుమ ఘుమలాడుతూ ఉంటుంది. తడి బియ్యాన్ని నేతిలో గనక వేయించినట్టయితే వచ్చేటటువంటి మంచి సువాసన ఇంత అంతా కాదు. కనుక ఇటువంటి హవిష్యాన్నాన్ని వాళ్ళ పదం వాడారు. అలా కాకపోవచ్చు, నేతితో తయారైనటువంటి అన్నము, వండుతున్నప్పుడు నేతితో కలిపి వండినటువంటి అన్నము, నేతిలో బియ్యాన్ని వేయించి వండినటువంటి అన్నాన్ని ఆనాడు అమ్మవారికి నివేదన చేయడం అన్నది ప్రధానంగా ఉంటుంది. ఇది గుండెకి సంబంధించిన బలాన్ని ఇచ్చే ఆహారంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో లాగా మనకి గేదె నెయ్యి, కల్తీ నెయ్యి కాదు కదా పూర్వం ఉండేది. ఆ రోజుల్లో ఆవు నెయ్యి మాత్రమే ఉండేది. ఆవు నెయ్యి చాలా బలవర్ధకమైనటువంటిదే కాక కొంత పాతబడితే అది అమృతంతో సమానమని కూడా చెప్తారు. అందుకే ఆయుర్వేద వైద్యులు పూర్వకాలంలో ఆవు నేతిని సంవత్సరాలు గుర్తు పెట్టి మరీ జాడీల్లో దాచిపెట్టేవారు. 100 సంవత్సరాల నాటి ఆవు నెయ్యి గనక దొరికినట్టయితే ఇంకసలు మృత్యు అన్నది ఉండనే ఉండదు, అమృతంతో సమానంట. మరంటే వంశపరంపరగా దాచిపెట్టాలిగా, ఒకళ్ళో ఇద్దరు కదా, అది కూడా మన దేశీయమైనటువంటి ఆవులదైతేనే ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరిగింది. కనుక అటువంటి ఆవు నేతితో వేయించినటువంటి తడి బియ్యాన్ని అన్నంగా వండితే అది మనకి స్నిగ్ధౌదనం అవుతుంది.
ఈ రోజుల్లో వాళ్ళు దాంట్లో జీలకర్ర కానీ వాము కానీ ఇత్యాదులు వేసి దాన్ని అద్భుతమైనటువంటి రుచికరమైన పదార్థంగా తయారు చేసేటటువంటి పద్ధతి కూడా ఉంది. ఆ రకంగా కూడా మార్పు చేయొచ్చేమో ఆలోచించుకోండి, కానీ స్నిగ్ధోదనం అంటే ఉండేటటువంటి అర్థం అది. కనుక ఆ రకంగా అమ్మవారికి స్నిగ్ధోదనాన్ని నివేదన చేసి కుదిరినటువంటి వాళ్ళు ఈనాడు గుమ్మడికాయలు దానం ఇచ్చుకున్నట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి లభ్యమవుతుందని చెప్తారు. అటువంటి ఈ నాలుగవ నాటి కూష్మాండాదుర్గ అలాగే అన్నపూర్ణ స్వరూపిణి అయినటువంటి అనాహత చక్రంలో ఉండే అమ్మవారిని పూజించి నివేదనలు అన్ని రకాలైనటువంటివి అధికంగా ఎలాగూ చేస్తాం, ప్రధానంగా ఇవి చేసి ఈ నివేదనలు చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుదాము అని మనందరం కూడా ఆ తల్లికి నమస్కరిస్తూ, యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.